కారం పొడితో కదిలిన సెల్లె, ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు. పాంచం దొరని కాళ్ళు మొక్కుతన బానిసత్వపు చరమగీతమై వెట్టి చాకిరీ విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. ఆ వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ. ఉద్యమాల ఊయలగా ఊరు, నిజాం రాజులను తరిమిన పోరు. పాంచం దొరని కాళ్ళు మొక్కుతన బానిసత్వపు చరమగీతమై వెట్టి చాకిరీ విముక్తి కోసం మట్టి మనుషులు చేసిన యుద్ధం. ఆ వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా సమరాల తెలంగాణ.
ఫలమే గతంలోనే వాళ్ళ నిర్ణయాలకు వ్యతిరేకంగా ఆ రోజు గ్రూప్ వన్ ఏదైతే ఎగ్జామ్ రాసిన యువత హైకోర్టుకు పోయింది. అయినా సిగ్గు లేకుండా మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఏదైతే హైకోర్టు నిర్ణయాన్ని స్వాగతించాల్సి పోయి సిగ్గు లేకుండా మళ్ళా సుప్రీంకోర్టు పోతా అంటున్నారు. ఏం అవసరం ఉంది సుప్రీంకోర్టు అవసరం ఏముంది? యువతకు మంచి చేయాలని ఆలోచనతో ఉండాలి. కానీ యువతకి ఇక్కడ నువ్వు యువతతో ఎందుకు పెట్టుకుంటున్నావు? నువ్వు పార్టీకి వ్యతిరేకత, పార్టీతో కొట్టాల్సింది వ్యతిరేక, పార్టీ వ్యతిరేకం అనుకుంటున్నావా? యువతకు జాబులు వస్తే నీకేం అవసరము? యువతకు అవకాశాలు వస్తే నీకెందుకు మండుతుంది? నువ్వెందుకు రానియకుండా అడ్డుకుంటున్నావు? సుప్రీంకోర్టుకు పోవాల్సిన అవసరం ఏముంది? మరి చర్చ జరిపి ఏదైతే గ్రూప్ వన్ ఎగ్జామ్ అయితే రాసినటువంటి యువతులు యువకులు ఉన్నారో వాళ్ళని పిలిచి చర్చ జరపాల్సిన అవసరం ఉంది. అది పక్కగా పెట్టి నువ్వు సుప్రీంకోర్టు అని పోతాను ఎందుకు అంటున్నావు? వెంటనే యువత అయితే ఏదైతే గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసే యువత ఉందో వాళ్ళందరినీ పిలుచుకొని చర్చ జరిపి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి జాగృతి డిమాండ్ చేస్తుంది. అవసరమైతే రేవంత్ రెడ్డి గారి ఇంటిని కూడా ముట్టడం చేయడానికి మేము ఎంత సందర్భంగా చేస్తున్నాం.
కేవలం కాంగ్రెస్ గవర్నమెంట్ వైఫల్యమే ఈ రోజు ముప్పై ఒక్క వేల టీజీపీఎస్ ఎగ్జామ్ విద్యార్థులకు అందరికీ అన్యాయం జరిగిందని మరి ఇటువంటి అన్యాయాన్ని మేము తెలంగాణ ఖండిస్తుందని.